హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. బివి గెలుపుతో గోనెగండ్ల టీడీపీ నాయకుల్లో జోష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో కూటమి గెలవడంతో టీడీపీ నాయకుల సంబరాలు అంబరానికంటాయి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో గోనెగండ్ల టీడీపీ నాయకులు బాణసంచా పేలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి బివి జయనాగేశ్వరరెడ్డి గెలుపుతో టీడీపీ నాయకులు మండల కన్వీనర్ నజీర్ అహ్మద్, రామాంజనేయులు, రమేష్ నాయుడు, బేతాల బడిసాహెబ్, న్యాయవాది చంద్రశేఖర్, తిరుపతయ్య నాయుడు, మాజీ సర్పంచ్ రంగముని నాయుడు, శ్రీధర్ నాయుడు, మదీనా సాహెబ్, ఎస్ఎన్ మహబూబ్ అలీ, న్యాయవాది వెంకటేశ్వర్లు, నూర్ అహ్మద్, రంగస్వామి నాయుడు, ఫక్రుద్దీన్, రెహమాన్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా బివి జయనాగేశ్వరరెడ్డిను గెలిపించినందుకు నియోజకవర్గంలోని మండల ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అభివృద్ధి అంటే టీడీపీతోనే సాధ్యమని ప్రజలు నమ్మారని, నారా చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి బాటలు నడుస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జయనాగేశ్వర్ రెడ్డి సార్ గారిని అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన మండల నాయకులకు, ప్రజలకు, అదేవిధంగా ప్రతి ఓటరుకి ఈ సందర్భంగా మేము వాళ్ళకి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఒక రాక్షస పాలన మనము చవి చూడడం జరిగింది. ప్రతి వర్గము, ఈ వర్గం అనకుండా ప్రతి ఒక్కరు వర్గము ఈ వైసీపీ పాలనలో విసిగి వేసారి భారీ మెజార్టీతో ప్రతి ఒక్క నాయకుడిని, తెలుగుదేశం నాయకుల్ని గెలిపించడం అనేది. కాబట్టి ఒక రావణుని ఏ విధంగా సంహరించినారో ఆ విధంగా ప్రజలు మన ఆంధ్రప్రదేశ్ రావణుడైన జగన్మోహన్ రెడ్డిని పారదోలడం జరిగినది. కాబట్టి ఈరోజు మా మండలం తరఫున, మండల నాయకుల తరఫున, టీడీపీ నాయకుల తరఫున మేము ప్రతి ఒక్క ఓటర్కి ఈ ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుతుంటాము. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్ గోనెగండ్ల.
గోనెగండ్ల మండలం అయితేనేమి, నందవరం మండలం అయితేనేమి, మరి ఎమ్మిగనూరు టౌన్ అయితేనేమి, అందరూ కూడా కార్యకర్తలు కష్టిగా కష్టపడినందుకు దేవుని దయ వలన మాకు ఫలితం దక్కింది. ఎందుకంటే పోయిన ప్రభుత్వం రాక్షస పాలన, దీని నుంచి విముక్తి కలగాలంటే ఒకరిద్దరిది అయ్యేది కాదు. ఇది ప్రజలు పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై ఓట్లు వేసినందుకు ఈ రాక్షస పాలన దూరమైపోయిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. నా పేరు రంగముని, మాజీ సర్పంచ్ గోనెగండ్ల.
నందమూరి తారక రామారావు 9 నెలల కాలంలోనే 56 ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ని తుత్తునియలు చేసినాడు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఆ 56 సంవత్సరాలంతా బాధ పెట్టినాడు జగను. ఈ 5 సంవత్సరాల్లో ప్రజల్ని చాలా విసిగి వేసారిపోయినారు ప్రజలు. అందుకే ఎప్పుడు వస్తుందా ఎలక్షన్ అన్నంత ఎదురు చూసినారు. మేము దానికి తగ్గట్టుగా మేము ప్రజల దగ్గర పోయి చంద్రబాబు ఇచ్చే స్కీములు క్లియర్గా తెలియజేయడం జరిగింది. అందరూ సంతోషపూర్వకంగా జయనాగేశ్వర రెడ్డికి రాష్ట్రం మొత్తం మీద మా తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థులు అందరికీ మంచి మెజార్టీ ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మా ఎమ్మిగనూరు ప్రజలకు, గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ లీడర్లకు, ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
నెల రోజులు కష్టపడినందుకు, అవిరామంగా కష్టపడినందుకు మాకు ఫలితం దక్కింది. మంచి మెజారిటీతో మా తెలుగుదేశం పార్టీ నాయకుడు బివి జయనాగేశ్వరరెడ్డి గారిని మెజారిటీతో గెలిపించినందుకు మా యొక్క ధన్యవాదాలు. ప్రజలు ఈ కష్టించి ఫలించి మామూలుగా మా 5 ఏళ్ళు జగన్ పాలనలో విసిగిపోయినారు. వాళ్ళు కసితో వేసిన ఓట్లే ఈరోజు మా ఫలితము. ఈ విధంగా ప్రజలు కసితో వేసి మా జయనాగేశ్వరరెడ్డి గారి సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను. నా పేరు ఎన్వి శ్రీధర్ నాయుడు, మండల అధికార ప్రతినిధి.
ఎన్నికల్లో ఈరోజు ఒక అహంకారిని తుదిముట్టించిన రాష్ట్ర ప్రజలకి మా యొక్క ధన్యవాదములు. అప్పటి నుండి కానీ ప్రజల్లో ఏముండదంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ ఎదురు చూసుకుంటున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లో ఒక అహంకారికి అహంకారాన్ని అన్నగొట్టిన ఘనత ఒక రాష్ట్ర ప్రజలకి జరిగింది. ఇన్ని సంవత్సరాల నుండి 1983 నుండి చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి కనీసం అయితే 16 మంది ముఖ్యమంత్రులు మారిన ఇటువంటి షార్టిస్ట్ ముఖ్యమంత్రిని మేము ఇప్పుడే చూస్తున్నాం. మేము కానీ అప్పుడు 83 నుండి కానీ పార్టీలోనే ఉంటాం. ఇటువంటి ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద మేధావులు పోయినారు. ఈయన ఎలక్షన్ ఇదే లాస్ట్ ఎలక్షన్, ఒక్కసారి ఆలోచన చేసుకో. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా మండల ప్రజలకు, మన తాలూకా ప్రజలకు, రాష్ట్ర ప్రజలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
నియోజకవర్గంలో కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి, ప్రతి ఒక్కరికి అసలు ప్రజల్లో ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ప్రతి ఇంటిని గడపని తొక్కి వారి దగ్గర ఓటుని అర్థించినటువంటి ప్రతి నాయకునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ సందర్భంగా నేను అయినటువంటి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జయనాగేశ్వరరెడ్డికి ప్రత్యేక ధన్యవాదం, శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గెలుపుని, ఆయన కృషిని గుర్తించి ఆయనకి మంత్రి పదవి ఇస్తారని చెప్పి అందరి ఆశను ఆయన నా ద్వారా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రశేఖర్ గోనెగండ్ల.
గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే బీజేపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 15,863 మెజార్టీతో గెలిచి ఈరోజు మన గోనెగండ్ల తరపున కూడా దాదాపుగా గోనెగండ్ల మండలం నుంచి 3,500 మెజారిటీ, అలాగే గోనెగండ్ల టౌన్ నుంచి 1,827 మెజార్టీతో ఈరోజు గెలిపించి ఈరోజు భారీ ఎత్తున ఆయనను అసెంబ్లీకి పంపించడం జరిగింది. అలాగే తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన గతంలోనే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని కొత్తగా కలిసినటువంటి గోనెగండ్ల మండలాన్ని చాలా అభివృద్ధి దిశగా తీసుకున్నటువంటి వ్యక్తి బివి జయనాగేశ్వరరెడ్డి గారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా మా గోనెగండ్ల మండలాన్ని సువర్ణ అధ్యాయంగా లిఖించేందుకు అభివృద్ధి బాటలు నడిపించే దిశగా, అలాగే ఆయన మంత్రి పదవిని కూడా దయచేసి దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర టీడీపీ పార్టీ నాయకులందరూ కూడా ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడిని.
గ్రామానికి మన జయనాగేశ్వర్ రెడ్డి వెళ్ళి ఆ ప్రజల యొక్క బాధలు వర్ణాతీతలు చూసి వాళ్ళు అసునయనాలు చూసి మరి జయనాగేశ్వర్ రెడ్డి కన్నిట్లోగానే అసునయనాలు ఉన్నాయి. కాబట్టి ఇదంతా మేము అంతా చూసి సార్ మేము మీకోసం మీరు అసునయనాలు చూడరాదు, మీకోసం రక్తధారలుగా మేము చూస్తామని మరి తయగా నిలబడి ఒకటికి రెండు ఒకరొకరు అంచెలుగా నిలబడి మరి ఈరోజు పార్టీని గెలిపించడం జరిగింది. ఈ విజయము అందరిది, ప్రతి ఒక్కరిది, రైతులది, మరి మహిళలది, అక్క చెల్లెలది, ప్రతి ఒక్కరిది. కాబట్టి ఈ విజయ దుందుబి ప్రతి ఒక్కరిది ఇలాగే ఉండాలి, మంచి పరిపాలన కావాలని అందరూ ఏ విధంగా కోరుకున్నారు ఈరోజు అదే జరిగింది. మరి అందరూ ఆనందంగా ఉండాలని, పరిపాలన సౌఖ్యంగా జరగాలని అందరూ కోరుకుంటారు. నా పేరు ఎస్ఎన్ మాబోలి, గోనెగండ్ల.